ఆయన జీవితంలో మలుపు తిరిగినటువంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా ఆయన జీవితానికి మలుపు తిప్పగలిగిన సంకేతాలు. అందులో ఎవరి ఇల్లు, ఎవరు వాళ్ళు, ఏ ప్రదేశం లెక్క కాదు. ఆ రమణ మహర్షి జీవితం అంటే అంత గొప్పది. ఆయన గురించి తెలుసుకున్నా కూడా నవచంపక పుష్పాపనాసాదండ విరాజితాయ నమో నమః. ఆ జగన్మాత యొక్క అనుగ్రహం ఇటువంటి మహానుభావులు మన వంశంలో పుట్టడానికి కానీ లేదా మహానుభావుల యొక్క అనుగ్రహం మన ఎందుకు కలగడానికి కూడా అది ద్రోహదపడుతుందన్నమాట. ముద్దు కృష్ణ భాగవతారు అనేటువంటి వారి ఇంట్లో ఆయన నడిచి నడిచి వచ్చారు. వారు ఎందుకు కూర్చుని, అమ్మ బాగా ఆకలిగా ఉంది, అన్నం పెడతారని చూశారు. ఆయన చెవిదిద్దులు ఉండే అప్పట్లో ఉపనయనం చేసిన తర్వాత బ్రాహ్మణుడికి ఈ చెవి పోగులు బంగారంతో చేయించేవారు అనమాట. ఆ ముద్దు కృష్ణ భాగవతారు ఇంట్లో ఆ బంగారాన్ని పెట్టి ఏమైనా ధనం ఇస్తారా, నేను అరుణాచలం వరకు వెళ్ళాలన్నారు. మంచి మేలిమి బంగారం, చాలా ఎంత ధనమైన ఇవ్వచ్చు అనుకుని కొంత ధనం ఇచ్చారు ఆయన చేతికి. కొంత ధనం ఇచ్చేసరికి ఈ పిల్లవాడు కూడా బాగా ఆకలిగా ఉన్నాడేమో అని చెప్పి కొద్దిగా అన్నము పెట్టింది ఆవిడ. ఆయన చెల్లెలు, ముద్దు కృష్ణ భాగవతారు చెల్లెలు అనుకుంటా ఆవిడే. అన్నం పెట్టి, నాయన చాలా ఆకలిగా ఉన్నావు, ఇవాళ అసలే కృష్ణాష్టమి, నువ్వు చూస్తూనే గోకుల కృష్ణలాగా ఉన్నావు, అన్నం తింటావా? సరే, నిన్నటి రోజు నా రాత్రి మిగిలిపోయిన అన్నం ఉందే తెస్తానేసరికి అన్నం తెచ్చేలోపు ఈయన స్పృహ కోల్పోయారు. అంటే ధ్యానమగ్నులు అయిపోయారు. ధ్యానమగ్నులు అయిపోయి ఆ కింద పడిపోయినటువంటి మళ్ళీ ధ్యానం చేసిన తర్వాత కింద పడిపోయినటువంటి అన్నాన్ని ఆయన స్వీకరించి ఆయన తీసుకుని నేల మీద పడిపోయినటువంటి అన్నాన్ని ఆయన తీసుకుని తిన్నారనమాట. తీసుకుని తిన్నారు. చాలా దూరం నడిచారు. నడిచి ఈ ముద్దు కృష్ణ భాగవతారు ఇంట్లో చెవులు దిద్దులు తాకట్టు పెట్టారు కదా, ఈ ఈ యొక్క దిద్దులను ఎప్పుడైనా తీసుకోవాలంటే ఇదిగో ఈ కాగితం రాసిస్తున్నాను, దానితో పాటు ఈ కొంత ధనం కూడా తీసుకొని చెప్పి ఆ చెవు దిద్దులు సరిసమైన ధనం ఇచ్చారు. నడుస్తూ చీకట్లో అప్పుడే అరుణాచల దేవస్థానానికి ఇప్పుడే ఆ యొక్క రిపేర్ వర్క్ జరుగుతుందన్నమాట. మరలా ఏదైనా చిన్న చిన్న రిపేర్లు అవి చేస్తూ ఉన్నారు, నిర్మాణం జరుగుతూ ఉందన్నమాట. జరుగుతూ ఉండేసరికి లోపలికి వెళ్ళారు. వెంటనే ఉత్తర క్షణం స్వామిని చూసిన వెంటనే ఆనంద బాష్పాలతో, అరుణాచలేశ్వరుని చూసిన వెంటనే ఆనంద బాష్పాలుగా ధారాపాతంగా ఆనంద బాష్పాలు కారిపో తప్ప మీరు పిలిచారు, నేను వచ్చాను తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నారు. నమస్కరించుకున్నారు. ఆ దేవాలయం దగ్గరికి వచ్చేసరికి అక్కడే ఒక క్షురకుడు ఉన్నారనమాట. ఏమనాయన తలనీలాలు సమర్పించుకున్నామంటే సరే, భగవంతుడు ఈ కట్టెకి ఇంకా తలనీలాలు కూడా అవసరమా అనుకుంటున్నాడో ఏమో అని చెప్పి తలనీలాలు సరే తీసేయను ఆయన చెప్పారు. మరి ధనము, ఈ చేతిలో ఉన్న ధనం అంతా అతనికి ఇచ్చేశాడు. పరిపూర్ణంగా గుండు తీసేశాడు, ఆయన తలనీలాలు సమర్పించేశారనమాట. భగవంతుడు ఏదన్నా విద్య కానీ ఏదైనా ఇవ్వాలంటే నదిలో పరిపూర్ణంగా నీటిలో ముంచి కదండి మనకి ఏదైనా విద్య ఇస్తారు. ఎప్పుడైతే తలనీలాలు తీశారో కుంభవృష్టి వర్షం కురిసిపోయిందనమాట. భగవాన్ రమణులు వెంకటరమణన్ పూర్తిగా ఆ వర్షంలోనే తడిచి ముద్ద అయిపోయారనమాట.
ముద్ద అయిపోయిన తర్వాత పక్కనే ఉండేటువంటి పాతాళలింగము అరుణాచలేశ్వరి యొక్క వెయ్యి స్తంభాల మండపంలోకి వెళ్ళారనమాట. వెళ్ళి కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించారు. ఇంకా ఆయన అన్నం తిన్నారా, ఏమన్నా స్నానం చేశారా, ఏదన్నా తినా ఏదన్నా తాగారనేటువంటి లేదనమాట. ఎన్ని ఎన్ని నెలలు గడిచినాయో ఆయన కూర్చుని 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 వెయ్యి స్తంభాల గుడిలో కూర్చుని ఈ చుట్టుపక్కల ఉండే పిల్లవాళ్ళందరూ కూడా ఆయన్ని కొంతకాలానికి రాళ్లతో కొట్టడం మొదలుపెట్టారు. పిల్లలకి ఏముంది వాళ్ళకి ఏం తెలుసు, రాళ్లతోనూ కుండ పెంకులతోనూ కొట్టేవారు అనమాట. ఆయన్ని కొట్టుతూ ఉండేసరికి ఈయన అక్కడి నుంచి కూడా వాళ్ళని ఎందుకు కొడుతున్నారు నన్ను, నేనేం తప్పు చేశాను అని కూడా లేకుండా కానీ లోపలికి వెళ్ళిపోయి పాతాళలింగం దాకా వెళ్ళిపోయారనమాట. పాతాళలింగంలో కూర్చుని చక్కగా తపస్సు చేసుకుంటూ ఉన్నారనమాట. ఆయన ఎప్పుడు తిన్నారో కానీ ఎప్పుడు భోజనం చేశారు కానీ ఎవ్వరూ వినట్లేదనమాట. విచిత్రం అండి. కొన్ని కొన్ని వ్యాఖ్యానాల్లో రాశారు, ఈ యొక్క వెయ్యి స్తంభాల మండపంలో కూర్చొని తపస్సు చేస్తున్నప్పుడు శ్రీ గురుభ్యో నమః. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. తర్వాతి నామం తారాకాంతి తిరస్కారీ నాసాభరణభోసుత నాసాభరణభాసుర. తారాకాంతి తిరస్కారి నాసాభరణభాసుర. ఇది ఇరవై ఇరవై నామం. ఈ నామంలో కూడా పదహారు అక్షరాలతో కూడుకున్న నామం. ఈ నామం కూడా ఎక్కడ విరవడానికి కానీ ఎక్కడ ఆపడానికి కానీ మనకి అవకాశం ఉండదు. తారాకాంతి తిరస్కారి నాసాభరణభాసుర. తారా అంటే మనకు సాధారణంగా తెలిసినటువంటిది, తారలు అంటే నక్షత్రములు. తిరస్కారి తిరస్కరింపబడినటువంటి, నాసాభరణం అంటే ముక్కు బుడగనమాట. నాసాభరణ భాసుర, తారల యొక్క కాంతిని తిరస్కరింపబడినటువంటి తల్లి కనుక తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. ఈ ఒక నామంలో అందరికీ చెప్పేటువంటి విషయం ఏంటంటే అమ్మవారి యొక్క ముక్కుకు ధరించినటువంటి ముక్కు ఆభరణం అంతటి శక్తితో ఉన్నదనమాట. అంతటి వెలుగులో వెలుగులో తా సాధారణంగా నక్షత్రములు అంటేనే స్వయం ప్రకాశకములు, అవి తనంతట తానే వెలుగుతాయి. కానీ అమ్మవారు ధరించినటువంటి ముక్కు బుడగ ఎలాంటిదయ్యా అంటే తారల యొక్క కాంతిని కూడా తిరస్కరింపబడినటువంటిది. అంతటి కాంతితో ఉంటే మరి అమ్మవారి యొక్క నాసాభరణం ఎంత గొప్పది, ఎంతటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటిది ఆ నాసాభరణం. అమ్మవారి యొక్క ముక్కుబుడగను చెప్పడానికి ఈ తారల యొక్కతో పోల్చడానికి గల కారణమేమిటి, ఎందుకు చెప్పాలనుకున్నారు అనేటువంటి ఈ యొక్క సంకేతాన్ని భక్తులందరూ కూడా విన్నవిస్తూ రేపటి రోజున తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయ నమో నమః అనేటువంటి నామంతో మనం ప్రారంభిద్దాం. శ్రీ గురుభ్యో నమః. జయ గురుదత్త.